పేరు సంతోష్ డోంగ్రీ, మాది డబ్బా గ్రామ పంచాయతీ, చింతలమానేపల్లి మండలం, కుమ్రంభీం జిల్లా. ఈరోజు కలెక్టర్ గారి ప్రజావాణి గ్రీవెన్స్ కార్యక్రమంలో భాగంగా గతంలో 2019 నుండి 2024 సంవత్సరం వరకు డబ్బా గ్రామ పంచాయతీలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరైనటువంటి ఎస్బీఎంలో మంజూరైనటువంటి 381 బాత్రూములకు గాను 57,83,754 రూపాయలు మంజూరు కాగా అందులో 47,07,843 రూపాయలు డబ్బా గ్రామ పంచాయతీ నుండి గతంలో పరిపాలించినటువంటి డబ్బా గ్రామ సర్పంచ్, సర్పంచ్ గారి కుమారుడు మరియు గతంలో పనిచేసినటువంటి కార్యదర్శులతో పాటు కొంతమంది దుర్వినియోగానికి పాల్పడినారు. ఆ దుర్వినియోగంలో భాగంగా దాదాపుగా 30 లక్షల రూపాయలను ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి బాత్రూములు కట్టుకున్న వారికి కూడా ఇవ్వకుండా చేసినారు. కావున ఈరోజు గ్రీవెన్స్ కార్యక్రమంలో ప్రజావాణికి వచ్చి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం. తద్వారా ఇట్టి దుర్వినియోగానికి పాల్పడినటువంటి వారిపై తక్షణమే చట్టరీత్యా క్రిమినల్ చర్యలు తీసుకొని వారి వద్ద నుండి వారు దుర్వినియోగానికి పాల్పడినటువంటి సొమ్మును రికవరీ చేసి లబ్ధిదారులకు అందే విధంగా చూడాలని కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి విన్నవించడం జరిగింది. ఒకవేళ ఈ కార్యక్రమంలో భాగంగా మాతో పాటు వచ్చినటువంటి డబ్బా గ్రామస్తులు వినియోగం చేసినటువంటి వారిపై చర్యలు తీసుకోకుండా లబ్ధిదారులకు సొమ్మును రికవరీ చేయకుంటే తప్పకుండా ఆ మోసపోయినటువంటి వారిని, లబ్ధిదారులను పట్టుకొని కలెక్టర్ గారి కార్యాలయాన్ని ఆశ్రయించి తక్షణమే ధర్నా కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తూ మీ ద్వారా, మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాం.